హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో వచ్చే నవంబర్ 12న కాలభైరవాష్టమి. ఈ మాసంలో నవంబర్ 12న వచ్చిన అష్టమి తిథి ఒక విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజున అష్టమి తిథితో పాటు ఉన్న ఆశ్లేష నక్షత్రం కూడా ఉంది. ఆశ్లేష నక్షత్రం అంటే అది ఒక సర్ప నక్షత్రం. ఆ రోజు కాలభైరవుడు అనుగ్రహం కలగాలంటే ముఖ్యంగా ఎవరి జాతకంలో అయితే శని దోషాలు ఉంటాయో, రాహుదోషాలు అంటే సర్పదోషాలు ఉంటాయో ఇవన్నీ తొలగిపోవాలంటే ఈ నవంబర్ 12వ తారీఖు వచ్చే కాలభైరవాష్టమి రోజు అనేది ఒక విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో వచ్చిన అష్టమి తిథి, అందులోనూ కృష్ణపక్షంలో వచ్చిన ఈ అష్టమి తిథి కాలభైరవాష్టమి. ముఖ్యంగా ఈ రోజున ఎవరికైతే శని దోషాలతో బాధపడే వాళ్ళు ఉంటారో, అలాగే సర్పదోషాలతో బాధపడే వాళ్ళు ఉంటారో, అంటే పెళ్ళయ్యి సంతానం కలగని వాళ్ళు ఉంటారో, ఇటువంటి దోషాలు అన్నీ తొలగిపోవాలంటే నవంబర్ 12వ తారీఖు వచ్చిన ఆశ్లేష నక్షత్రంతో కూడుకున్న కాలభైరవాష్టమి అనేది చాలా ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున సర్ప సంబంధమైన దేవతలతో పాటుగా కాలభైరవుని యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ అందరికీ కూడా ఆ దేవతల అనుగ్రహం పొందవచ్చు. ఈ నవంబర్ 12న సూర్యోదయానికి ముందు కానీ లేక సూర్యాస్తమయం తర్వాత కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు ఒక నల్లటి బట్టలో నల్లటి మినువులు, నల్లటి నువ్వులు వేసి ఒక ఒత్తులా చేసుకొని ఆవ నూనెతో దీపం వెలిగించాలి. అలాగే కుదిరితే ఆ రోజున ఇంట్లో కూష్మాండ దీపం కూడా వెలిగిస్తే చాలా మంచిది. కూష్మాండ దీపం అంటే బూడిద గుమ్మడికాయతో చేసేటటువంటి దీపారాధన. బూడిద గుమ్మడికాయని సగానికి కోసి లోపల ఉన్న కొంత భాగాన్ని తీసి ఆవ నూనెతో దీపారాధన చేసుకోవాలి. ఇలా చేసిన తరువాత కాలభైరవాష్టకము పారాయణము చేసుకోవాలి. అలాగే కాలభైరవ స్తోత్రము చదువుకోవాలి. నల్ల నువ్వులు, బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇలా పూజ అయిన తరువాత కుదిరితే దేవాలయానికి వెళ్ళి నవగ్రహాలకి ఇంకా సర్పదేవతలను దర్శనం చేసుకుంటే మంచిది. అక్కడ కుదిరితే దీపారాధన కూడా చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఆవ నూనెతో దీపారాధన చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే శని దోష నివారణ జరుగుతుంది. ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల శక్తులు ప్రవేశించడానికి మార్గం సులువవుతుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు పవిత్రమైన రోజే కాబట్టి ఇలా ఈ మాసంలో వచ్చే ప్రత్యేకమైన రోజుల్లో గనుక మనం దైవారాధన చేసుకుంటే మనకి ఉన్న పాపాలు అన్నీ తొలగిపోయి ఆ దైవ అనుగ్రహం పొందుతాము.
ఈ నవంబర్ 12వ తారీఖు వచ్చే కాలభైరవాష్టమిన కాలభైరవుడిని ఆరాధిస్తారో వాళ్ళకి ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి ఆ దైవ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.